Hi friends, welcome to Hanwada Srinivas natural mattipatralu. ఈరోజు హాఫ్ లీటర్ పెరుగు కటోరా రౌండ్ మోడల్ది చూడండి ఒకసారి. మంచిగా నీట్గా వస్తుంది కదా ఫినిషింగ్ అటుకలు. పెరుగు కటోరా కదా, దేనికైనా మనం దేని దగ్గర నైవేద్యం పెట్టేటప్పుడు కూడా వాడితే కూడా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. పెరుగు కానీ కాదు, మనం దేనికైనా వాడుకోవచ్చు. చట్నీస్ చేసినప్పుడు కానీ, చద్దన్నం. చలికాలమే కాబట్టి వర్షాలు తగ్గినాయి. కా మనం ఒకవేళ ఆర్డర్ ఇచ్చినా, ఇప్పుడు ఎవరు ఆర్డర్ ఇచ్చినా ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల లోపలనే మీరు చెప్పిన ఆర్డర్ అన్ని రకాలు వస్తాయి. దీంతో పాటు ఇంకా అటుకలు కూడా ఉన్నాయి. ఎవరైనా కావాలంటే మేము నంబర్ పెడతాము, వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, మాకు మేము చేస్తాం. హాఫ్ లీటర్ ఖచ్చితంగా పడుతుంది, ఇంకా కొంచెం పెద్దగానే వస్తుంది చూడండి. ఇంకో ఇదేమో రౌండ్ మోడల్ అని చెప్పినా కదా, ఇదేమో హాఫ్ లీటర్, ఇది అటుక మోడల్ది. కొంచెం తేడా, సేమ్ ఉంటాయి, కొంచెం డిఫరెంట్.
ఆరు చిన్నగా.